కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించి రైతులు పండించిన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం గజ్వేల్ పట్టణంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు, బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాపరెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో ఎక్కడ చూసినా పాడి పంటలతో కళకళలాడేదన్నారు. ఎక్కడ చూసినా వడ్ల రాసులు కనిపించేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే రైతాంగం తీవ్ర ఇబ్బందులకు గురవుతుందన్నారు. ఎన్నికల సమయంలో దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తామని హామీనిచ్చిన ఇప్పుడేమో సన్న వడ్లకే బోనస్ ఇస్తామని మాట మారుస్తున్నారని ఆయన అన్నారు. రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతులకు వెంటనే వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పది సంవత్సరాల అధికారంలో ఉంటే ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయలే. రోడ్డు మీద ఎప్పుడు కూడా ధర్నాల మీద కూర్చోలే. వడ్లు కొనుగోలు చేయడం అంటే చరిత్రలో అది కేసీఆర్ గారు చేసిండ్రు, ఎంఎస్పీ రేటు మీద కొన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దాదాపుగా ఈ రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు, అరవై మూడు వేల చెరువులు కుంటలు, పన్నెండు వందల చెక్ డ్యాంలు నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. పది సంవత్సరాల కాలంలో చెక్ డ్యాముల నిండా నీళ్లు, చెర్ల నిండా నీళ్లు, కుంటల నిండా నీళ్లు, ఎక్కడ చూసినా నీళ్లతోని తొలకిసలాడినాయి. ఎక్కడ చూసినా పాడి పంటలతోని విపరీతమైనటువంటి పంటలు పండించినటువంటి రైతాంగం మనందరికీ తెలుసు. ఒక సామెత ఉంది, రాయల కాలంలో రతనాలు కుప్పలు వేసి అమ్ముకునేది, రాసులు పోసుకుని అమ్మేది. అదే కేసీఆర్ గారి పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో వడ్ల రాసులు ఎక్కడ చూసినా కనిపించేది. ఇదేందో కానీ ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు మాసాలు అవుతున్నాయి. మంత్రం వేసినట్లే చెరువులు ఎండిపోయినాయి, కుంటలు ఎండిపోయినాయి, చెక్ డ్యాంలు ఎండిపోయినాయి. దీనికి కారణమేమిటి? ఇలా బోర్లు ఎండిపోయినాయి, బోర్లు మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఎక్కడ చూసినా రైతుల ఏడుపు ఎక్కువైపోయింది, రైతుల బాధలు ఎక్కువైపోయినాయి. కనీసం ఈ పంటన్న కొనుగోలు చేస్తాడా? కొనుగోలు చేయాలి. డిసెంబర్ నవంబర్లో ఏం చెప్పిండు? ఒక్క నెల ఆగండి, డిసెంబర్లో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, వర్షాకాలం పంట కొంటా అని చెప్పిండు. ఇప్పుడేమంటుండు? యాసంగి పంట చేతికొచ్చింది. ఇప్పుడేమంటుండు? దొడ్లు ఓట్లు కొనా, సన్న ఓట్లు కొంటా. ఎవడో పిచ్చోడు చెప్తాడు, ఏ రైతులు అడిగినా ఇంత పరిస్థితి.
ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతులు అడిగితే చెప్తాడు, యాసంగి కాలంలో సన్న ఓట్లు ఉండవు, దొడ్డు ఓట్లే ఉంటాయి. అంటే నీ ఉద్దేశం దొడ్డు ఓట్లకు సన్న ఓట్లు ఉండవు కాబట్టి ఈసారి కూడా బోనస్ ఎగబెట్టే ప్రయత్నం చేస్తుండు. వర్షాకాలం బాయ్, వర్షాకాలం బాయ్, యాసంగి కాలం బాయ్ రెండు క్రాప్లకు కూడా బోనస్ ఎగబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉండే ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఒకటే రైతాంగ.